అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలం ఉప్పరపల్లి గ్రామ పంచాయతీలో సచివాలయం సిబ్బంది పెన్షన్ పంపిణీ. ఎలాంటి వాలంటరీ ప్రమేయం లేకుండా మా సిబ్బందితో ప్రతి ఒక్క పింఛనీదారులకు పంపిణీ చేశాము.
ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీ మాట్లాడుతూ మా సిబ్బంది ప్రతి ఒక్కరికి వృద్ధులకు వికలాంగులకు పెన్షన్దారులు ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ పంపిణీ చేశాము. కానీ వాలంటరీ లేరని వృద్ధులు వికలాంగులు మరియు పెన్షన్దారులు ఆవేదన. ప్రతిరోజు ఐదు గంటలకి డోర్ తట్టి మాకు పెన్షన్ అందించే వాలంటీర్లు లేరని ఆవేదన. కానీ సచివాలయం దగ్గర గంటల తరబడి క్యూలో నిలబడి వెయిట్ చేయలేకపోతున్నాం. వారి యొక్క ఆవేదన మీడియాకు తెలియజేశారు. వాలంటరీ వ్యవస్థ మాకు అనుకూలంగా ఉండేది. జగనన్నను గెలిపించుకుంటాము. వారి యొక్క ఆవేదన బాధలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థపై దుర్భాషలు ఆడుతూ మాట్లాడడం అవివేకం. పెన్షన్దారులు మీడియాతో మాట్లాడుతూ వారి ఆవేదనను తెలియజేశారు.
కొద్దిగా ఇట్లా ఫోటో తీసుకుంటాను. మీడియా ప్రింట్ మీడియాకు పోతుంది ఇది. చూడండి ఇక్కడ.
అనంతపురం రూరల్ మండలం ఉప్పరపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎస్ ప్రేమ్ కుమార్ అని నేను.
పెన్షన్ విష్ ఉందా సార్ ఇక్కడ?
పెన్షన్స్ అదే ఐదు ఐదు వందల ఐదు పెన్షన్స్ గాను నిన్న పొద్దు నిన్న మధ్యాహ్నం నుంచి మేము పెన్షన్ డబ్బులు డ్రా చేసి పంచడం జరుగుతుంది.
ఆ. ఉమ్. ఉమ్.
ఎవరు వాలంటీర్లు లేకుండా ఓన్లీ గ్రామ పంచాయతీ సచివాలయం స్టాఫ్ అందరం కలిసి పబ్లిక్కి ఈ పెన్షన్ డిస్బర్స్మెంట్ అనేది చే చేయడం జరుగుతున్నది.
ఉమ్. కాదు సార్, ఇప్పుడు చేతగాని ఉంటారు, రాని వాళ్ళు, కా వికలాంగులు అవిటి వాళ్ళు ఉండొచ్చు.
అంటే
వాళ్ళకి ఎట్లా చేస్తున్నారు?
అది కమిషనర్ సూచనల మేరకు రెండు రకాలు, అంటే గ్రామ పంచాయతీ ఆఫీస్కి వచ్చి పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ ఇక్కడే ఇస్తాము. బెడ్ రిడన్ కేసెస్ అట్లాంటివి ఉంటే మేము అక్కడే వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి వాళ్ళకి పెన్షన్ అందజేయడం జరుగుతుంది.
ఉమ్. మీరే మీ మీరే పంచుతున్నారా ఇంటి దగ్గర?
మేము మేమే వెళ్తాం, గ్రామ పంచాయతీ సచివాలయం స్టాఫే వెళ్ళి వాళ్ళకి బెడ్ రిడన్ కేసెస్కి పెన్షన్ అందజేయడం జరుగుతుంది.
ఉమ్.
భాగంగానే నో నో అవన్నీ అడుగుతున్నాను లేదండి, రాలేదు.
అవును.
సర్పంచ్ గారు ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేదండి, ఓన్లీ గ్రామ సచివాలయం స్టాఫ్ మాత్రమే మేము అందరం కలిసి పంపిణీ చేయడం జరుగుతుంది.
సర్పంచ్ గారు వస్తున్నారా? ఎవరి మొత్తం అందరికీ పనిచేశారండి?
దాదాపుగా ఇప్పుడు మూడు వందల ఇరవై అంటే ఐదు వందల ఐదు పెన్షన్లకు గాను మూడు వందల ఇరవై పెన్షన్స్ అట్లా పంచినాం.
Remaining balance
remaining అదే మధ్యాహ్నం వరకు ఇక్కడ గ్రామ సచివాలయం వరకు వచ్చిన వాళ్ళందరికీ ఇస్తాము. తర్వాత బెడ్ రిడన్ కేసులు ఉంటే డోర్ టు డోర్ వెళ్ళి గ్రామ సచివాలయ సిబ్బంది చేతి పంపిణీ చేయడం జరుగుతుందండి.
తీసుకొని వచ్చినాము. చాలా ఇబ్బందిగా ఉందన్నమాట మాకు. ఇంతకుముందు వాలంటరీ వచ్చి తలుపు తట్టి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వాలంటరీనే లే తీసేసినారు కాబట్టి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము భార్యాభర్తలు వికలాంగులమి, మేము ఆటో బాడికి తీసుకొని వచ్చినాము. ఇక్కడ కూడా వస్తే ఇక్కడ కూడా చాలా రద్దీగా ఉంది.
గంటల గంటలు కాసుకో
క్యూలో నిలబడుకోవాలా, క్యూలో నిలబడుకోలేని పరిస్థితిలో ఉన్నాము.
నోటీస్. నా ఏ ఊరునా ఇది?
ఇది ఉప్పరపల్లి గ్రామ పంచాయతీ మాది.
ఉప్పరపల్లి. మీరు
ఇద్దరము వికలాంగులము. కాకపోతే మాకు ఇంతకుముందు మనన్న జగనన్న ఉన్నప్పుడు ప్రభుత్వంలోను ఇంటింటి దగ్గరికి వచ్చి వాలంటీర్నే స్వచ్ఛంగా మాకు పింఛను ఇచ్చిపోతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళము. ఈరోజు మాకు ఈ పింఛని మనం సచివాలయం దగ్గరికి వచ్చి తీసుకోవాలని చెప్పినారు. దాని కారణం చేత భార్యాభర్త ఇద్దరము ఆటోలో ఇక్కడికి రావడం జరిగిందన్న.
ఇబ్బంది
ఆటో బాడిగేనమ్మ ఇది?
బాడిగ
ఆ బాడిగేనా?
అంటే ఎక్కడి నుంచి వస్తారు మీరు?
మేము గురుదాస్ కాలనీ అని నా మన ఉప్పరపల్లి పంచాయతీకి సంబంధించి గురుదాస్ కాలనీ అవుట్ సైడ్, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినామన్నా.
ఉప్పరపల్లి.
మీకు బాగా స్పందిస్తున్నారా?
బాగా స్పందిస్తాను.
చాలా హ్యాపీగా స్పందిస్తున్నారు నా. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమం కూడా మనకి చాలా ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే మనం ఇంట్లోంచి కదలలేని వాళ్ళము, చాతగాని వాళ్ళము, వృద్ధులకి అందరికీ కూడా ఇంటింటి దగ్గరికి వచ్చి తలుపు తట్టి మరి అమ్మ మీకు పింఛను ఇచ్చేకి వచ్చినామని ప్రొద్దున్నే వచ్చి మమ్మల్ని స్పందించి ఇచ్చిపోయినారన్న. చాలా మంది చాలా బాగా వాలంటరీ పనితనం అయితేమి అక్కడ చేసే ప్రభుత్వ పనితనం అయితే చాలా బాగా నచ్చింది నా మాకు. జగనన్న రావాలి, వస్తాడు కూడా. ఆ ప్రభుత్వం వస్తేనే చాలా మందికి ఉపయోగము, ఉపయోగం ఉంటుంది కూడా. లేకపోతే అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది ప్రతి ఒక్కరు కూడా.
ఎక్కడి నుంచి వస్తున్నారన్నా మీరు? వికలాంగుడు కదా, ఎక్కడి నుంచి వస్తున్నారప్పా?
దో చించి ఇంకా
అంటే ఊర్లో నుంచి వస్తాం.
మీకు ఎట్లా వాలంటీర్లు పింఛన్ ఫంక్షన్ ఇస్తారా ఇంటి దాకా వచ్చి?
లేదు లేదు,
ఇప్పుడు ఎలా ఉంది? సచివాలయం సిబ్బంది పంచుతున్నారు కదా, ఎలా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు చాలా మంది, మేము చూస్తున్నాము.
చాలా ఇబ్బందిగా ఉంది.
సరే, మీరు ఏం చెప్పగలరు?
ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉందన్న.
ఏమి ఇబ్బందిగా ఉంది?
ముసలోళ్ళు ముసలోళ్ళు రావాలంటే చాలా పాపం వాళ్ళు దూక్కుంటా చాలా ఇబ్బంది పడుతున్నారు.
లోపల కూర్చో.
వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఎక్కడాలనే కానీ వాళ్ళ పనులన్నీ విడిచిపెట్టి వాళ్ళని తోలుకొని వచ్చి మరీ వాళ్ళని కోసం కాసుకొని గంటల కొద్దీ కాసుకొని వాళ్ళ పింఛని కోసం కాసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు.
లోపల కూర్చో. లోపల కూర్చో, ఆడే కూర్చో. ఆడే కూర్చోండి, వాళ్ళు వస్తారు. కిందకేం దిగద్దు, లోపల కూర్చో.
క్రితం ప్రభుత్వంలో అయితే చాలా ఇబ్బంది పైన ఒక సెక్రటరీ వచ్చి బుక్కులన్నీ పెట్టి సంతకాలు పెట్టించుకొని మధ్యాహ్నం వరకు పెట్టించుకుంటున్నాడు. ఆయన ప్రెసిడెంట్ వచ్చి ఆ, ఆయన వచ్చే వరకు, ఆయన డబ్బులు ఇచ్చే వరకు మేము కాసుకుంటుంటే మళ్ళీ అయితే అతను వచ్చి ప్రెసిడెంట్ వచ్చి డబ్బులు పంచుతుంటే సాయంత్రం వరకు చాలా ఇబ్బంది పడుతుంటే ఈ వాలంటీర్ జగనన్న ప్రభుత్వంలో వాలంటీర్ వచ్చి పొద్దున్నే లేపి మరీ పింఛను ఇస్తున్నాడు. ఇది చాలా రామరాజ్యం ఉన్నట్టుంది. మళ్ళీ కూడా జగనే రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
జరగద్దా మాత్రలు కాళ్ళ సూదులు వేపిల్ల వాలంటీర్ వాళ్ళు ఎప్పుడు వచ్చేది? ఐదో తేదీ ఆరో తేదీ వస్తారు సార్.
వాలంటీర్లు
వాలంటీర్లు ఒకటో తేదీ ఐదు గంటలకే వస్తాను సార్.
వచ్చి ఏం పేరు ఆయన పేరు?
నలభరెడ్డి సార్.
నల్లపరెడ్డి.
ఆటోలో వేసుకుని వచ్చి ఆటో ఖర్చు ఇవన్నీ మిగిలిపోతాయి.
ఇప్పుడు మీకు ఆటోలో వచ్చారు కదా,
డబ్బుతో మేము మాత్రలు తీసుకుంటా అంటే
ఇప్పుడు ఆటోలో వచ్చినాం సార్, ఆటో బాడీ ఇల్లా.